ఎగిరే ఓడ. అనగనగా ఒక ఊళ్ళో ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. వారికి ముగ్గురు కొడుకులు. పెద్ద కొడుకులు ఇద్దరూ చాలా తెలివైన వాళ్ళు. చివరి చిన్నవాడు అతడిని మొద్దబ్బాయి అనేవారు. తల్లి పెద్ద కొడుకులిద్దరినీ గారాబం చేసి చెడగొట్టింది. చిన్నవాడంటే ఆ ఇంట్లో అందరికీ చిన్నచూపు. ఇలా ఉండగా ఒకరోజు జారు చక్రవర్తి నుంచి దేశములోని అన్ని ఊళ్లకు ఒక కబురు చేరింది. అది ఏమిటంటే, ఎగిరే ఓడను ఎవరు తయారు చేసి తెస్తారో వారికి రాకుమారి శర్వేనాని ఇచ్చి వివాహం జరిపిస్తా అని ప్రకటించాడు. ఎందరో యువకులు పడవ చేయటానికి వెళ్లారు. పెద్ద అన్నలిద్దరూ తమ అదృష్టం పరీక్షించుకోవడానికి ప్రయాణమయ్యారు. వెళ్లే ముందు తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుని తల్లిని దీవించి ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు చేసింది. దారిలో తినడానికి తగిన భోజనం, దాహమైతే తాగడానికి మంచి పానీయాలు ఇచ్చి పంపింది. ఇదంతా చూస్తున్న చిన్నవాడికి తను కూడా వెళ్ళాలని అనిపించి తల్లి వద్దకు వెళ్ళి తనను కూడా దీవించి ప్రయాణానికి కావలసిన ఏర్పాట్లు చేయమని తల్లిని ప్రాధేయపడ్డాడు. నీవు ఎక్కడకు వెళతావురా సన్నాసి, దారిలో తోడేలు నిన్ను గుటుక్కున మింగేస్తాయి అని భయపెట్టింది. చిన్నవాడు ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. నేను వెళ్లాల్సిందే అంటూ మొండికేశాడు. ఇక తల్లి చేసేదేమీ లేక సరే వెళ్ళు అంది. ఎండిపోయిన రొట్టెలు నీళ్ళ సీసా ఇచ్చి బయటకు నెట్టింది. చిన్నోడు ఇంటి నుంచి బయటకు వెళ్ళాక అలా వెళుతూ వెళుతూ ఉండగా దారిలో ఒక ముసలి వ్యక్తి ఎదురయ్యాడు. ఇద్దరూ ఒకరిని ఒకరు పలంకరించుకున్నారు. ఆ ముసలి వ్యక్తి చిన్నవాడిని ఎక్కడికి ప్రయాణం అని అడిగాడు. ఎగిరే ఓడను ఎవరు తెస్తే వారికి రాజుగారు తన కుమార్తెని ఇచ్చి పెళ్లి చేస్తానన్నాడు, అందుకు వెళుతున్నా అన్నాడు సంబరంగా. అప్పుడు ఆ ముసలి వ్యక్తి, మరి నీవు ఎగిరే ఓడను చేయగలవా అని అడిగాడు. నా వల్ల కాదు, కానీ ఎక్కడో ఒకచోట ఓడ తయారు చేయిస్తాను అన్నాడు చిన్నవాడు. ఎక్కడ చేయిస్తావయ్యా? అది దేవుడికే తెలియాలి అన్నాడు చిన్నవాడు. సరే సరే, ఓడ సంగతి తర్వాత, ఆకలి వేస్తుంది, నీ మూట విప్పువయ్యా తిందాం. అబ్బే కుదరదు, ఎందుకు పనికిరానిది ఉంది మూటలో. ఆ మూట విప్పి చూపించాలంటే నాకు చాలా సిగ్గుగా ఉంది అన్నాడు చిన్నవాడు. ఆ దేవుడు ఇచ్చింది ఏదైనా బాగానే ఉంటుంది, తీయవయ్యా తియ్యి. చిన్నవాడు మెల్లగా మూట విప్పాడు. ఆశ్చర్యం, తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు.
ఎండిన రొట్టెల బదులు తాజా తాజా రొట్టెలు, వాటికి తోడు కమ్మని ఘుమఘుమలాడే మాంసాహార వంటకం. అది చూసి చిన్నవాడు చాలా సంతోషంగా ఆ ఆహారాన్ని ముసలాయనకు తిన్నంతా పెట్టి తను కొంత తిన్నాడు. భోజనానంతరం ముసలాయన చిన్నవాడికి ఒక సలహా ఇచ్చాడు. ఒరే అబ్బాయి, నువ్వు ఎదురుగా కనిపించే అడవిలోకి వెళ్ళు. మొదట కనిపించే చెట్టు వద్ద ఆగి దేవుణ్ణి ప్రార్థించు. నీ దగ్గర ఉన్న గొడ్డలితో చెట్టు మీద గట్టిగా ఒక దెబ్బ వేయి. ఆ తర్వాత నేల మీద బోర్లా పడుకుని సాష్టాంగపడు. ఎవరో వచ్చి లేపేంత వరకు అలాగే ఉండు. ఆ తర్వాత లేచి చూడు. నువ్వు కోరుకున్న ఎగిరే ఓడ నీ కళ్ళ ముందు తయారుగా ఉంటుంది. నీవు అందులో కూర్చుని నీ ఇష్టం వచ్చిన చోటుకి ఎగురుతూ వెళ్ళు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, దారిలో నీకు ఎదురైన వారిని నీతో పాటే తీసుకుని వెళ్ళటం మరచిపోకు. చిన్నవాడు ముసలి వ్యక్తికి నమస్కరించి ఆయన దీవెనలు తీసుకుని అడవిలోనికి వెళ్ళి మొదట ఎదురైన చెట్టు వద్ద ఆగి దేవుణ్ణి ప్రార్థించి గొడ్డలితో చెట్టు మీద బలంగా ఒక వేటు వేసి నేల మీద బోర్లా పడుకున్నాడు. కొంచెం సేపటికి ఎవరో తట్టినట్లు అనిపించి లేచాడు. కళ్ళ ముందు పెద్ద ఎగిరే ఓడ తయారుగా ఉంది. చిన్నవాడు హుషారుగా ఓడలోపలికి అడుగుపెట్టాడు. అంతే, ఓడ ఒక్కసారిగా రివ్వున గాలిలో ఎగిరింది. వినువీధిలో అలా ఎగురుతూ ముందుకు వెళుతూ ఉంది. ఓడలో నుండి క్రిందకు చూస్తున్న చిన్నవాడికి ఒకచోట ఒక వ్యక్తి విచిత్రంగా కనిపించాడు. అతడు చిత్తడి నేలపై చెవిని ఆనించి ఏదో వింటూ ఉన్నాడు. చిన్నవాడు క్రిందకు దిగి అతడిని పలకరించాడు. అయ్యా, ఇక్కడ ఏం చేస్తున్నారు? మీరు ఎందుకలా చెవిని భూమికి ఆనించి ఉన్నారు అని అడిగాడు. ఈ భూప్రపంచంలో ఎక్కడ ఏం జరుగుతుందోనని నేలకు చెవి ఆనించి వింటున్నాను అని అన్నాడు. అలాగా, అయితే మీరు నాతో ఈ ఎగిరే ఓడలో రాగలరా? కలిసి వెళదాం అని అడిగాడు. రమ్మంటే ఎందుకు వద్దనాలి అనుకుంటూ సర్వం వినగల ఆయన ఓడ ఎక్కాడు. ఇద్దరూ గగనవిహారం చేస్తూ వెళుతున్నారు. పోగా పోగా వారికి ఒకచోట ఒక వ్యక్తి విచిత్రంగా కనిపించాడు. ఒంటి కాలి మీద కుంటుతూ అరుస్తున్న మనిషి. ఆయన రెండో కాలిని చెవికి ఆనించి కట్టేసుకున్నాడు. ఎందుకలా ఉన్నాడో తెలుసుకుందామని ఓడని దింపి, అయ్యా, మీరిలా ఒంటికాలిపై ఎందుకు గెంతుతున్నారు? మీ రెండో కాలు అలా ఎందుకు కట్టేసుకున్నారు అని అడిగారు. అదా నాయనా, నేను రెండు కాళ్ళతో ఉంటే ఒక్క గెంతులో ఈ ప్రపంచాన్ని చుట్టేసి రాగలను.
ఓహో అలాగా, సరే మీరు మాతో రండి అని పిలిచారు. వేగంగా భూమిని చిట్టి రాగల వ్యక్తి వీరితో పాటు ఓడ ఎక్కాడు. ముగ్గురు అలా ఓడలో వెళ్తూ భూలోకంలో వింతలు తొంగి చూస్తూ వెళ్తుండగా ఒకచోట ఎటో తుపాకీ గురిపెట్టి నిల్చున్న ఒక పెద్ద మనిషి కనిపించాడు. అతని వివరాలు తెలుసుకుందామని చిన్నవాడు ఓడ దిగి, అయ్యా, మీరు దేనికి గురి పెడుతున్నారు? ఎక్కడా ఏమీ కనిపించడం లేదు, దూరంలో ఏ పిట్ట కూడా లేదు అని అన్నాడు. నేను గురిపెట్టేది కొన్ని వందల మైళ్ళ దూరం, వందల మైళ్ళ దూరమైనా గురి చూసి కొట్టగలను. ఓహో అలాగా, మీరు మాతో రండి. సరేనని వేటగాడు కూడా వాళ్ళతో కలిసి వెళ్ళాడు. ఆ నలుగురు హుషారుగా గాలిలో తేలిపోతూ అలా వెళుతూ వెళుతూ ఉన్నారు. అందరూ ఎప్పటిలాగానే నేలపైకి చూశారు. ఈసారి వాళ్ళకి పెద్ద గోనె సంచుడు రొట్టెలు మోసుకుని వెళుతున్న మనిషి కనిపించాడు. ఈయన కథేమిటో తెలుసుకుందామని చిన్నవాడు క్రిందకి దిగాడు. ఆ రొట్టెల వ్యక్తితో, అయ్యా, ఎంత దూరం మీ ప్రయాణం అని అడిగాడు. రాత్రికి తినడానికి రొట్టెల కోసం వెళుతున్నా అని అన్నాడు. మీ వద్ద పెద్ద గోనెడు రొట్టెలు ఉన్నాయి కదా, ఇంకా ఎందుకు వెతుకులాట? ఓ అదా, ఇప్పుడున్న రొట్టెలు ఒక్క పంటి కిందికి రావు, ఒక్కసారే గుటకాయ స్వాహ చేస్తా అని అన్నాడు. ఓహో అలాగా, అయితే మీరు మాతో రావాల్సిన వారే, రండి రండి అంటూ తిండిబోతును కూడా ఓడ ఎక్కించారు. ఆకాశ మార్గాన ఓడ వెళుతూ ఉంది. కిందికి చూస్తున్న వీరికి ఒక పెద్ద సరస్సు వద్ద కాలు కాలిన పిల్లిలా తిరుగుతున్న వ్యక్తి కనిపించాడు. ఓడను కిందికి దింపి చిన్నవాడు, అయ్యా, ఈ సరస్సు దగ్గర దేనికోసం వెదుకుతున్నారు? తాగే నీళ్ళ కోసం వెదుకుతున్నాను నాయనా, నాకు చాలినన్ని నీటి కోసం ఇక్కడ వెతుకుతున్నాను, ఎక్కడ దొరుకుతాయా అని వెతుకుతున్నా. భలేవారే, మీ కళ్ళెదుట ఇంత పెద్ద సరస్సు పెట్టుకొని అలా అంటారేం అన్నాడు చిన్నవాడు. అబ్బే, ఇవి ఏ పాటికయ్యా, ఒక్క పట్టు పట్టానంటే ఒక్క గుక్కకు సరిపోవు. అవునా, అయితే మీరు మాతో రావాల్సిన వారే అంటూ ఆ తాగుబోతుని ఓడలోకి ఎక్కించుకున్నారు. అందరూ అలా గాలిలో ప్రయాణిస్తూ అందరూ నేలపైకి చూస్తూ ఉన్నారు. ఒకచోట వాళ్లకు అడవిలో బండెడు కట్టెలు మోసుకు వెళుతున్న ఒక వ్యక్తి కనిపించాడు. చిన్నవాడు క్రిందకి వచ్చి, అయ్యా, మీరు ఇలా అడవిలోకి కట్టెలు తీసుకువెళ్తున్నారు ఎందుకు అని అడిగాడు. ఇదేం మామూలు కట్టెల మోపు అనుకుంటున్నావా? అయ్యా, ఈ కట్టెల మోపు ప్రత్యేకత ఏమిటి? ఈ మోపు విప్పి ఈ కట్టెపేళ్లను నేలపై చెల్లా చెదురుగా పేరిస్తే దాని నుండి మహాసైన్యం పుట్టుకొస్తుంది.
అవునా, అయితే మీరు కూడా మాతో తప్పనిసరిగా రండి అని కట్టెల మోపుతో ఉన్న అతన్ని ఓడ ఎక్కించారు. అలా ఆకాశంలో వెళుతూ క్రిందకు చూస్తూ ఉంటే ఒక వ్యక్తి గడ్డపరకల మోపను మోసుకెళ్తూ కనిపించాడు. కిందకి దిగి, అయ్యా, ఈ గడ్డి మోపు ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? మా ఊరికి నాయనా. ఏం, మీ ఊర్లో గడ్డి పరకలు కరువొచ్చిందా అని అడిగారు. అబ్బే, అదేం కాదు. ఈ గడ్డి పరకలు మామూలువి కావు. వీటిని మండు వేసవిలో కింద పరిస్తే ఆ ప్రాంతమంతా చల్లగా మారిపోతుంది. ఎంతటి వేడినైనా ఇట్టే మంచులా మారుస్తుంది. అవునా, మీరు కూడా మాతో రండి అని గడ్డి పరకల మోపుతో సహా ఆ వ్యక్తి వీరితో కలిసి వెళ్ళాడు. అలా అందరూ ఒకరికి ఒకరు తోడుగా ఉన్నారు. అలా వెళ్ళి జారు చక్రవర్తి రాజభవనం బయట మైదానంలో దిగారు. ఆ సమయానికి జారు చక్రవర్తి భోజనానికి కూర్చుంటున్నాడు. రాజభవనం ఎదుట ఎగిరే ఓడ దిగడం చూసిన భటులు చక్రవర్తికి తెలిపారు. చక్రవర్తి ఆశ్చర్యపోయాడు. ఓడను తెచ్చిన వారి వివరాలు తెలుసుకుని రమ్మని భటుణ్ణి పంపాడు. ఓడను తెచ్చింది పల్లెటూరులో ఉండే ఒక నిరుపేద సాధారణ యువకుడు అనే సమాచారం భటుడు చక్రవర్తికి చెప్పాడు. జారు చక్రవర్తి ఆలోచనలో పడ్డాడు. తన గారాల కూతురిని ఒక సాధారణ యువకుడికి ఇచ్చి పెళ్లి చేయటం అతనికి నచ్చలేదు. ఇచ్చిన మాట తప్పకూడదు, ఈ పెళ్లి జరగకూడదు. మరైతే ఇప్పుడేం చెయ్యాలి? ఈ రైతుకు అసాధ్యమైన పనులు చేయమని కఠినమైన పరీక్షలు పెట్టాలి అని జారు చక్రవర్తి ఆలోచన చేశాడు. రాజభవనం బయట పిలుపు కోసం ఎదురు చూస్తున్న చిన్నవాడికి చక్రవర్తి భటుడితో సహా కబురు పంపాడు. భోజనానంతరం తమకు ప్రపంచం చివరాఖరున లభించే సంగీత జలం తీసుకురావాలి అని ఆదేశించాడు. చిన్నోడి మిత్రబృందంలోని చెవి నేలపై ఆంచి అన్నీ వినే వ్యక్తికి రాజుగారు భటుడికి చెప్పే విషయాలన్నీ ముందే విని చిన్నవాడికి చెప్పాడు. చిన్నోడు ఈ చిక్కు నుండి ఎలా తప్పించుకోవాలా, జీవితాంతం ప్రయత్నించినా అలాంటి జలతరంగిణిని తీసుకురావడం అసాధ్యం అని తన బాధని స్నేహితులతో చెప్పాడు. నువ్వేం గాబరా పడకు, నే ఉన్నా కదా అన్నాడు ఒంటికాలి మిత్రుడు. ఆ పని నేను చేసి పెడతా అంటూ ఉండగా ఇంతలో భటుడు వచ్చి రాజుగారి ఆజ్ఞను వాళ్ళకు చెప్పాడు. ఆ సంగీత జలాన్ని చక్రవర్తి భోజనం ముగించేలోపు తెచ్చిస్తా అని రాజుతో చెప్పు అని చెప్పాడు చిన్నవాడు. భటుడు వెళ్ళిపోయాడు.
ఒంటికాలి మిత్రుని రెండవ కాలు విప్పారు. వెంటనే అతను రివ్వుమంటూ ఆ నీటి వైపు దూసుకు వెళ్ళాడు. రెప్ప వాల్చేలోపే ప్రపంచపు ఆ చివరకు చేరాడు. అక్కడ ప్రవహించే సంగీత జలాన్ని అందుకున్నాడు. వెంటనే ఆ నీటిని తీసుకుని వెళ్ళాలి అనుకున్నాడు. అయితే అక్కడ ఉన్న నీటిని ఎత్తిపోస్తున్న జలయంత్రాన్ని చూస్తూ ఒక క్షణం ఆ యంత్రం వద్ద కూర్చుని ఆ చల్లని గాలికి అనుకోకుండా నిద్రపోయాడు. చక్రవర్తి విందు పూర్తయ్యే లోపల జలం తీసుకువెళ్ళాలి. క్షణంలో వస్తానని వెళ్ళాడు. ఇంకా రాలేదు. చెవి నేలకు ఆనించే వ్యక్తి చెవిని ఆనించి ఏం జరిగిందో తెలుసుకున్నాడు. కంగారు పడకండి, మనవాడు సంగీత జలం తీసుకున్నాడు. అయితే అక్కడ నిద్రపోతున్న శబ్దం వస్తుంది. అతన్ని మనం లేపాలి. వెంటనే వేటగాడు తుపాకీ చేతిలోకి తీసుకుని జలయంత్రం ఉన్న దిశగా గురిచూచి కాల్చాడు. ఆ తుపాకీ నుంచి వచ్చిన ఢామ్ అన్న ధ్వనికి నిద్రపోతున్నవాడు రివ్వున లేచి మిత్రుల వద్దకు చేరాడు. సరిగ్గా సమయానికి సంగీత జలాన్ని చిన్నవాడు చక్రవర్తికి అందించాడు. చక్రవర్తికి లోలోపల అసంతృప్తిగా ఉంది. భటుణ్ణి పిలిచి 20 పెద్ద పెద్ద రొట్టెలు, వేపుడు పెట్టిన 20 దున్నపోతులను ఒక్క ముక్క కూడా మిగల్చకుండా తినాలి, తినగలరా? బాగా వినగల మిత్రుడు ఈ విషయం చిన్నవాడికి ముందే చెప్పాడు. చిన్నవాడికి భయం వేసింది. ఒక్క రొట్టె పూర్తిగా తింటే గొప్ప, ఇప్పుడు అలా అన్ని రొట్టెలను ఎలా తినడం అని కంగారు పడ్డాడు. తిండిబోతూ ముందుకొచ్చి, మీరేం గాబరా పడకండి, ఒక్క గుటకలో మొత్తం తినేస్తా, చక్రవర్తిని వెంటనే పంపమని చెప్పమన్నాడు. వచ్చిన భటుడితో వెంటనే తిండి పంపమని చెప్పాడు చిన్నవాడు. బల్ల మీద వచ్చిన ఆ ఆహారాన్ని తిండిబోతూ ఒక్క దెబ్బలో లాగించేశాడు. ఇంకొంచెం పంపితే బాగుండేది అని అన్నాడు. జారు చక్రవర్తి ఇంకొక పరీక్ష పెట్టాడు. 40 పీపాల నిండా ద్రాక్ష సారాయిని పంపాడు. మొత్తం తాగి మీ సత్తా చూపమని చెప్పాడు. వినికిడి మిత్రుడు ఈ విషయం విని ముందుగానే చిన్నవాడికి చెప్పాడు. అమ్మో, కుండెడు సారా తాగలేం, అటువంటిది ఇంత సారా ఎలా తాగగలం అని తల పట్టుకున్నాడు చిన్నవాడు. ఈసారి నేను ఉన్నాను. సరస్సులోని నీటిని తాగి తాగుబోతు ముందుకు వచ్చాడు. చక్రవర్తి పంపిన సారా మొత్తం క్షణంలో చప్పరించేశాడు. ఇంకొంచెం పంపితే బాగుండేది అన్నాడు. ఇక లాభం లేదు. చిన్నవాడిని స్నానాల గదిలోకెళ్ళి స్నానం చేసి పెళ్లికి తయారవ్వమన్నాడు. స్నానాల గది ముందు మామూలు గది కాదు. ఆ గది లోపల గాడిపొయ్యిలో మంట పెట్టి కొలిమిలా మార్చి ఆ గదిలోకి వెళ్ళిన చిన్నవాడు మాడి మసైపోతాడు అని అన్నాడు చక్రవర్తి. ఇలా కుట్ర పన్నాడు. వినికిడి మిత్రుడు అది విని చిన్నోడికి ఈ విషయం చెప్పాడు. చిన్నవాడితో పాటు స్నానాల గదిలోకి గడ్డి పరకలు ఏరిన మిత్రుడు కూడా వెళ్ళాడు.
ఇద్దరినీ లోపల వేసి బయట తాళం పెట్టారు. చిన్నవానితో లోపలికి వెళ్ళిన పెద్దాయన తనతో తెచ్చిన గడ్డి పరకలను నేలపై పరిచాడు. ఆ గదిలోని వేడిని ఆ గడ్డి పరకలు చల్లపరిచాయి. గది చల్లగా మారిపోయింది. ఇద్దరూ ఆ గాడి పొయ్యి వద్ద కూర్చుని తెల్లవారే వరకు గడిపారు. ఉదయం తలుపులు తెరిచిన భటులు వీరిద్దరూ ఆడుతూ పాడుతూ కనిపించారు. చక్రవర్తికి నోట మాట రాలేదు. ఈ పల్లెటూరి వెర్రివెంగళప్పను ఎలా వదిలించుకోవాలో తెలియక ఆలోచించి ఆలోచించగా ఒక ఆలోచన వచ్చింది. ఈ దెబ్బతో వీడి పని గోవిందా అనుకున్నాడు. వెంటనే భటులను పిలిచాడు. మీరు ఆ పల్లెటూరి బయటకు నా మాటగా చెప్పండి. అతన్ని అన్ని రకాల సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని పెళ్లికి తరలిరమ్మని నేను చెప్పానని చెప్పండి. ఈ మాటలు ముందే విన్న మిత్రుడు చిన్నవాడికి భటులు వచ్చేలోపుగానే చెప్పాడు. చిన్నవాడు నిలువెల్లా వణికిపోయాడు. తన మనస్సులోని బాధలను మిత్రులకు చెప్పుకున్నాడు. మిత్రులారా, ఇప్పటికే మీరు ఎంతో సహాయం చేశారు. ఇప్పటికిప్పుడే సైన్యం ఏర్పాటు అంటే ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు. అప్పుడు నెత్తిన కట్టెల మోపుతో వచ్చిన పెద్దాయన ధైర్యం చెప్పాడు. చిన్నవాడా, నా గురించి మర్చిపోయావు అని అన్నాడు. ఇంతలో భటుడు వచ్చి చక్రవర్తి ఆజ్ఞ చెప్పాడు. చక్రవర్తి కుమార్తెను వివాహం ఆడాలంటే రేపు ఉదయానికల్లా పెద్ద సైన్యం ఇక్కడ మోహరించాలి. అప్పుడు చిన్నవాడు, అలాగే ఒకదాని తర్వాత ఒకటిగా షరతులు పెడుతూ మీ చక్రవర్తి పెళ్లి వాయిదా వేస్తున్నాడు. రేపు కూడా అలానే చేస్తే నా సైన్యంతో రాజ్యంపైకి దండెత్తి రాజకుమారిని పెళ్లాడతానని చెప్పు అంటూ జారు చక్రవర్తికి తిరుగు సందేశం పంపాడు. చీకటి పడింది. కట్టెల మోపు మిత్రుడు రాజభవనం ఎదుట మైదానంలోకి అడుగుపెట్టాడు. మోపు విప్పి ఆ కట్టెపెళ్లను అన్ని వైపులా నేలంతా పరిచాడు. వెంటనే ఆ కట్టెపెళ్లలోంచి మహాసైన్యం పుట్టుకొచ్చింది. అశ్విక సైనిక కాల్బలాలతో కూడిన మహాసైన్యం అది. తెల్లవారింది. చక్రవర్తి రాజభవనంపై నుంచి కోట ఎదురుగా మోహరించిన మహాసైన్యాన్ని చూసి గజగజ వణికిపోయాడు. చక్రవర్తికి నిలువుగుడ్లు పడ్డాయి. ఇక ఆలస్యం చేయకుండా చిన్నవాడికి అత్యంత విలువైన ఆభరణాలు, వస్త్రాలు పెళ్లి కానుకగా పంపించాడు. చక్రవర్తి రాచమర్యాదలతో సగౌరవంగా చిన్నవాడిని రాజభవనంలోకి ఆహ్వానించాడు. చిన్నవాడు అత్యంత ఖరీదైన వస్త్రాలు ధరించి దగదగా మెరిసిపోతున్నాడు. విలువైన ఆభరణాలు ధరించి మిలమిలా తలుక్కుమంటున్నాడు. అందరూ చిన్నవాడిని ఏమి అందం, ఏమి రాచఠీవి అనుకున్నారు. అందాల రాకుమారి సర్వేనా అక్కడకు వచ్చింది. రాకుమారి సర్వేనాని అందరి సమక్షంలో చిన్నవాడు వివాహమాడాడు. వాళ్ళిద్దరూ ఒకరి ప్రేమలో ఒకరు మునిగిపోయారు. అలా చిరకాలం వారిరువురు ఆనందంగా చిలుకా గోరింకల్లా హాయిగా ఉన్నారు.